నమస్తే ఫ్రెండ్స్, manchu manoj, manchu manoj భార్య భూమా మౌనిక రెడ్డి janasena పార్టీలో జాయిన్ అయ్యేందుకు రంగం సిద్ధమైపోయినట్లుగా మనకి సమాచారం వస్తుంది. janasena పార్టీకి చెందినటువంటి ఒక సోర్స్ ద్వారా ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేస్తున్నాను. నా వీడియో మొదటిసారి కనుక మీరు చూసినట్లయితే please subscribe my channel. Manchu Manoj Pawan Kalyan గారికి ఫోన్ చేశారు. అన్నా, మీరు అవకాశం ఇస్తే janasena పార్టీలో జాయిన్ కావడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పార్టీ బలోపేతానికి మా వంతు కృషి చేస్తాం, మీ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పి ఫోన్ చేసి చెప్పారు manchu manoj. Pawan Kalyan గారు janasena party అధ్యక్షులు ఒక్క మాట కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా పవన్ కళ్యాణ్ గారు ఎస్ మనోజ్ ప్లీజ్ welcome, మీరు ఎప్పుడొచ్చినా janasena party తలుపులు తెరిచే ఉంటాయి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నట్లుగా సమాచారం వస్తోంది. కారణం కూడా లేకపోలేదు, ఎందుకంటే manchu manoj పట్ల మంచి అభిప్రాయం ఉంది పవన్ కళ్యాణ్ గారికి. మిగతా వారిలాగా అనవసరమైనటువంటి బడాయిలకి బిల్డప్లకి మనోజ్ పోడు, డౌన్ టు ఎర్త్ ఉంటాడు, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి సదాభిప్రాయం ఉంది manchu manoj పట్ల. ఇక భూమా మౌనిక విషయానికి వస్తే భూమా మౌనిక రెడ్డి రాజకీయ నేపథ్యం ఉంది. ఆ కుటుంబం ముందు నుంచి తెలుసు పవన్ కళ్యాణ్ గారికి. ప్రజారాజ్యం పార్టీలో వారి తల్లిదండ్రులు భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి పనిచేశారు. సో వారి సోదరి భూమా మౌనిక రెడ్డి సోదరి అఖిలప్రియ కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి. సో మంచి కుటుంబ నేపథ్యం ఉంది మౌనిక రెడ్డి సైడ్ నుంచి. అలాగే మనోజ్ పట్ల సదభిప్రాయం ఉంది పవన్ కళ్యాణ్ గారికి. సో అంత త్వరగా యాక్సెప్ట్ చేయడానికి కారణం ఇదే. పవన్ కళ్యాణ్ గారు పార్టీలో చేరికల విషయానికి సంబంధించి చాలా ఆచితూచి వ్యవహరిస్తారు. మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషుల్నే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు. మనకి గతంలో ఉన్నటువంటి చేరికల విషయంలో కూడా ప్రస్తావిస్తే ఇష్టం వచ్చినట్టుగా ఎవరు వస్తానన్నా సరే ఆయన యాక్సెప్ట్ చేయరు. వారి వ్యక్తిత్వం పట్ల కొంత అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే పార్టీలో జాయిన్ అయిన తర్వాత వారి వల్ల 4 ఓట్లు రాకపోయినా పర్లేదు, కానీ పార్టీలో ఉన్నటువంటి ఒక సుహృద్భావ వాతావరణం కలుషితం కాకూడదు అన్న భావన పవన్ కళ్యాణ్ గారిలో ఎక్కువ ఉంటుంది. సో ఆ విధంగానే పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరి పట్ల మంచి అభిప్రాయమే ఉంది కాబట్టి ఎస్ మీరు ఏ క్షణం పార్టీలోకి వచ్చినా పార్టీ తలుపులు తెరిచే ఉంటాయని చెప్పి సుముఖత వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే all of sudden Manchu Manoj, Bhuma Mounika Reddy ఇద్దరూ కూడా పార్టీలో జాయిన్ కావడానికి ఎందుకు డెసిషన్ తీసుకున్నారు, పొలిటికల్గా రావడానికి ఇంత త్వరగా డెసిషన్ ఎందుకు తీసుకున్నారు అంటే, గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాం మంచు ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి గొడవలు, మంచు మోహన్ బాబుకి అలాగే మంచు మనోజ్కి జరుగుతున్నటువంటి ఈ ఘర్షణ వాతావరణం కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. జల్పల్లి నివాసంలో ఎలాంటి ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కనిపించింది మనం చూసాం. సో ఆ ఇంటి బయట గేట్లు తన్నుకుని మనోజ్ లోపలికి పోవటం, అక్కడ జరిగిన గొడవ కావచ్చు, కుటుంబంలో తన పట్ల కనబరుస్తున్నటువంటి ఈ అవమానకరమైనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా manchu manoj చాలా బాధతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. అట్ the same time అంటే కుటుంబంలో ఆస్తులు దక్కకుండా చేస్తున్నారని, లేదంటే విద్యా సంస్థలకు సంబంధించి మనోజ్ లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలు కావచ్చు, భూమా మౌనిక రెడ్డి విషయంలో కుటుంబం చూపిస్తున్నటువంటి ఈ విధానం, ఇవన్నీ కూడా మంచు మనోజ్ పట్ల చాలా ఆవేదన కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నగాక మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్స్, అంటే గతంలో జరిగిన గొడవలకు సంబంధించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. ఆ తర్వాత మంచు మనోజ్ గారి తల్లి బర్త్డే జరిగింది. ఆ బర్త్డే రోజున మంచు విష్ణు తల్లికి కేక్ తీసుకొద్దామని చెప్పి ఇంటికి వచ్చారు. మనోజు మౌనిక ఇద్దరు లేని సమయంలో మంచు విష్ణు వచ్చారు. మౌనిక ఏమో పిల్లాడు స్కూల్ ఫంక్షన్లో అటెండ్ కావటానికి అక్కడికి వెళ్ళారు. మంచు మనోజ్ ఏదో సినిమా షూటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళారు. ఇంట్లో తల్లి ఉన్నారు, ఇక పనివాళ్ళు ఉన్నారు. మంచు విష్ణు ఎవరు లేని సమయం, వీళ్ళిద్దరూ లేని సమయం చూసుకొని తల్లి దగ్గరికి కేక్ తీసుకొచ్చి బర్త్డే విషెస్ చెప్దామని చెప్పి వచ్చి కొంతమంది బౌన్సర్స్తో అనుచరులతో వచ్చి కేక్ అందజేసినట్టు చేసి అక్కడ జనరేటర్లో డీజిల్లో పంచదార పోయటం వల్ల జనరేటర్ ఆన్ కాకుండా చేయడానికి ఒక కుట్ర జరిగింది. రాత్రి సమయంలో ఒక చిన్న పార్టీ ఏర్పాటు చేశాడు మనోజ్ తల్లి బర్త్డే సందర్భంగా. పవర్ పోయింది, ఏది ఎప్పుడూ లేనిది పవర్ ఎట్లా పోయిందని చెప్పి మనోజ్ కనిపించింది. వెంటనే జనరేటర్ ఆన్ చేయండి అని చెప్పారు. కానీ జనరేటర్ కూడా ఆన్ కావట్లేదు. చెక్ చేస్తే డీజిల్లో పెద్ద స్థాయిలో పంచదార పోసినటువంటి పరిస్థితి. అంటే ఈరోజు ఉదయమే విష్ణు అనుచరులతో రావటం, తల్లికి కేక్ ఇవ్వటం, విశేష తెలియజేయటం, కాముగా వెళ్ళిపోయాడని చెప్పి అనుకున్నారు. కానీ ఇంత కుట్ర జరిగిందా? కావాలనే ఇంట్లో పవర్ కట్ చేసి తర్వాత జనరేటర్ కూడా ఆన్ కాకుండా ఉండేందుకు పంచదార కలిపి ఇంత కుట్రపూరితంగా వ్యవహరించడానికి కారణం ఏంటంటే మనోజు హ్యాపీగా ఉండకూడదు. మనోజ్ హ్యాపీగా ఉండకుండా ఉండటానికి ఏం చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు విష్ణు చేస్తున్నాడు అని చెప్పి అభిప్రాయం వారిలో కలిగింది. దీని మీద మరొకసారి నేను పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేస్తానని కూడా మనోజ్ చెప్పారు. సో ఎందుకు ఇంత ద్వేషం పెంచుకున్నారు, ఎందుకు మమ్మల్ని సంతోషంగా ఉండనివ్వట్లేదు అని చెప్పి వాళ్ళలో ఆవేదన కనిపిస్తోంది. సో ఇంట్లో పవర్ తీసినటువంటి ఈ సందర్భంలో పవర్ గురించి ఆలోచన వచ్చింది మౌనికకి. ఎందుకంటే వాళ్ళు ఈ ఘటన జరిగిన తర్వాత ఇంట్లో కూర్చొని డిస్కస్ చేస్తున్న సందర్భంగా మౌనిక మనోజ్తో అన్నారట, మనం బలహీనులం కాబట్టే కదా వీళ్ళు ఆటలన్నీ ఇట్లా చేస్తూ ఉన్నారు, మనం బలహీనులుగా ఉన్నాం కాబట్టే మనం ఏం చేయలేమన్న భావన వాళ్ళలో ఉంది కాబట్టి వాళ్ళు ఈ రకంగా మనల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు, మన సంతోషంగా ఉండటం వాళ్ళకి ఇష్టం లేకుండా ఇన్ని కుట్రపూరితంగా చేస్తూ ఉన్నారు. అదే నిజంగా మనం బలంగా ఉండుంటే, అక్క అఖిలప్రియ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు, పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మనం కూడా యాక్టివ్ కావాల్సిన అవసరం కనిపిస్తుంది. రాజకీయపరమైన నిర్ణయం తీసుకొని మనం కూడా పొలిటికల్గా యాక్టివ్ అయి కొంత బలంగా ఉంటే వీళ్ళు ఈ విధంగా చేసేవాళ్ళ. నేను ఒక రాజకీయ పార్టీలో యాక్టివ్గా బలంగా ఉంటే కనుక వీళ్ళు ఈ విధంగా చేసే ధైర్యం కనబరిచే వాళ్ళ. మనం బలహీనం కాబట్టే కదా విష్ణు కావచ్చు, వారి తండ్రి కావచ్చు ఈ విధంగా చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళకు ఒక డిస్కషన్ జరిగింది. నిజంగా మనం ఒక పార్టీలో ఉండాలా, పొలిటికల్ పవర్లో ఉండాలా, అప్పుడు మాత్రమే వీళ్ళ ఆటలు సాగకుండా మనం కట్టడి చేయగలం, మనం కూడా భవిష్యత్తులో ధైర్యంగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది, ఒకసారి ఆలోచించండి అని చెప్పి మౌనిక అన్నారు. At the same time Manoj కూడా ఎస్ your right, ఎందుకంటే మీరు కూడా రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబమే, అక్క ఎమ్మెల్యేగా ఉన్నారు, సో మీరు నువ్వు రాజకీయ డెసిషన్ తీసుకుంటానంటే సో welcome అని చెప్పి మనోజ్ కూడా అన్నారు. అయితే మౌనిక అన్నటువంటి మాటలు ఏంటంటే, మెగా ఫ్యామిలీతో మీకు మంచి అనుబంధం ఉంది, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారితో, janasena party అధ్యక్షులతో మీకు మంచి అనుబంధం ఉంది, ఒకసారి మాట్లాడండి సార్తో, పవన్ కళ్యాణ్ గారితో ఒకసారి మీరు మాట్లాడండి, ఆయన సుముఖత వ్యక్తం చేస్తే, మన పట్ల సానుకూలత వ్యక్తం చేస్తే పార్టీలోకి మనం జాయిన్ అవుదాం janasena పార్టీలో అని చెప్పి మౌనిక అన్నట్టుగా తెలుస్తుంది. ఎస్, రైట్ డెసిషన్, మంచి విషయం చెప్పావు మౌనిక అని చెప్పి అప్పుడు మనోజ్ పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేస్తే రండి మీరు ఎప్పుడు వచ్చినా జనసేన తలుపులు తెరిచే ఉంటాయని చెప్పారు. సో ఇది కుటుంబంలో జరుగుతున్నటువంటి వివాదాలు, మంచు మనోజ్ను ఫ్యామిలీ పరంగా పెడుతున్నటువంటి ఇబ్బందులు, మౌనికను కూడా కోడలుగా యాక్సెప్ట్ చేయడంలో చాలా వ్యతిరేకత మోహన్ బాబు అండ్ ఫ్యామిలీ వ్యక్తపరుస్తున్నటువంటి ఈ సమయంలో పొలిటికల్గా మనం బలపడితేనే మనకు కూడా కుటుంబంలో వాల్యూ పెరుగుతుంది, మనమంటే ఒక భయం ఎదుటి వాళ్ళు కూడా కలుగుతుంది. సో మనం రాజకీయంగా యాక్టివ్ కావాలన్న ఉద్దేశంతో ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుని పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇది janasena పార్టీలో జాయిన్ కావటానికి, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడటానికి ముందు జరిగినటువంటి సంఘటనగా ఇది చెప్తా ఉన్నారు. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మంచు మనోజ్ దంపతులు janasena పార్టీలో జాయిన్ అయ్యే విషయానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.